బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో గత మూడు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు తోడు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద కారణంగా శ్రీరాంసాగర్ కడెం సమ్మక్క సారక్క తుపాకులగూడెం బ్యారేజీల గేట్లు పూర్తిగా ఎత్తివేసి దిగువ ప్రాంతానికి వరద నీరు విడుదల చేశారు దీంతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని పేరూరు వద్ద వరద ప్రవాహం పదిహేను మీటర్లకు చేరుకుంది దీంతో టేకులు గూడెం వద్ద నూట అరవై మూడవ జాతీయ రహదారిపైకి వరద నీరు చేరడంతో తెలంగాణ ఛత్తీస్గఢ్ అంతర్రాష్ట్ర రాకపోకలకు అంతరాయం ఏర్పడింది జాతీయ రహదారిపై పేరూరు ఎస్ఐ కృష్ణప్రసాద్ భారీ గేట్లు ఏర్పాటు చేసి అటువైపు ఎవరు దాటకూడదని హెచ్చరికలు జారీ చేశారు గోదావరి ప్రవాహానికి వాగులు వంకలు సైతం ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో మర్రివాగు కొంగలవాగు బ్రిడ్జిలు నీట మునిగాయి దీంతో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించి రవాణా సౌకర్యం నిలిచిపోయిన పరిస్థితి ఏర్పడింది ప్రభుత్వం సహాయక చర్యలను వేగవంతం చేయాలని జిల్లావాసులు కోరుతున్నారు ప్రజలకి పేరూరు పోలీసు వారు తెలియజేయడం గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకే గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్న వేగుమాగు బ్రిడ్జి మీద వరద ప్రవహిస్తున్న తీజీకి తెలంగాణకి రాకపోకలు నిలిచిపోయినాయి మరియు మరివాగు బ్రిడ్జి మీద వరద ఉధృతంగా ప్రవహిస్తున్నందున పేరూరుకు చంద్రుపట్లకి మధ్య రాకపోకలు నిలిచిపోయినవి అని ప్రజలు గమనించగలరు అదే విధంగా పశువులను మేపడానికి అడవికి వెళ్లకూడదు గోదావరి నదికి చేపలు పట్టడానికి వెళ్లకూడదు మరియు వీధి స్తంభాలను ముట్టుకోకూడదు పోలీసు వారు ఇచ్చే సూచనలను పాటించగలరు అందరికీ ధన్యవాదములు ఇట్లు పేరూరు ఎస్ఐ